నమస్తే మిత్రులారా, డిఎస్సికి ప్రిపేర్ కావాలనుకున్నటువంటి ఎస్జిటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో హండ్రెడ్ పర్సెంట్ సార్ మాకు బార్డర్లో మార్కులు ఉన్నాయి, మేము డిఎస్సిలో ఉద్యోగం సాధించగలమా? స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు కూడా సార్ మాకు బార్డర్లో మార్కులు ఉన్నాయి టెట్లో, మేము ఉద్యోగం సాధించగలమా డిఎస్సిలో? స్కూల్ అసిస్టెంట్ వాళ్ళను ఒక్కసారి వాళ్ళ యొక్క పోస్టుల విషయాలు అనేటువంటిది చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి ఒక క్లారిటీ అనేటువంటిది లేదు కాబట్టి వాళ్ళు డౌట్ఫుల్గా ఉండడం అనేటువంటిది కామన్. అయితే ఎస్జిటి వాళ్ళ పరిస్థితి చూసుకుంటే మీరు తప్పకుండా మీకు ఆరు వేల పోస్టులు ఉన్నా మీకు దాదాపు నాలుగున్నర వేల పోస్టులు అయితే ఉంటాయి. ఎనిమిది వేల పోస్టులు ఉన్నా దాదాపు ఆరు వేల పోస్టులు ఉంటాయి. పదివేలు ఉన్నా మీకు దాదాపుగా ఏడున్నర నుంచి ఎనిమిది వేలు అయితే ఉంటాయి. కాబట్టి నేను టెట్లో బార్డర్లో మార్కులు వచ్చాయి సార్, నేను డిఎస్సిలో సాధించగలనా అనేటువంటిది ఎస్జిటి అభ్యర్థులు అడిగితే తప్పకుండా సాధించగలరండి. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో డిఎస్సిలో ఒక్క మార్క్ వస్తే టెట్లో మనకి ఏడున్నర మార్కులకు సమానం. డిఎస్సిలో రెండు మార్కులు తెచ్చుకుంటే టెట్లో పదిహేను మార్కులతోటి సమానం. డిఎస్సిలో నాలుగు మార్కులు ఎక్కువ తెచ్చుకుంటే టెట్లో మనకు ముప్పై మార్కులతోటి సమానము. కాబట్టి ఒకటి ఆలోచించండి, అంటే మనం టెట్ రాసేటప్పుడు కరెక్ట్ పర్ఫార్మెన్స్ చేయలేకపోవచ్చు, హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు, మనము ఆ టైంని కేటాయించలేకపోవచ్చు. కానీ ఉద్యోగం కదా, తప్పకుండా బార్డర్లో ఉన్నాయని బాధపడే దానికంటే బాధ్యతాయుతంగా నువ్వు చదవగలిగితే ఎప్పుడు కాకుంటే ఇంకెప్పుడు, నువ్వు కాకుంటే ఇంకెవరు, ఈ క్షణం కాకుంటే ఏ క్షణంలో నువ్వు చదువుతావు అనేటువంటి నిన్ను నువ్వు ప్రశ్నించుకో మిత్రమా, తప్పకుండా ఉద్యోగం సాధించగలుగుతావు. కాబట్టి బార్డర్లో మార్కులు ఉన్నటువంటి ఆస్పిరెంట్స్కు నేను ఒకటే చెప్తున్నా, ఇంతకుముందు కంటే నీ యొక్క హార్డ్ వర్క్ అనేటువంటిది ఎక్కువ చేయాల్సిన అవసరం ఉంది. ఇంతకుముందు ప్రిపరేషన్ టైం కంటే ఇప్పుడు ప్రిపరేషన్ సమయం అనేటువంటిది ఎక్కువ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇంతకుముందు నువ్వు చేసినటువంటి ప్రాక్టీస్ బిట్స్లు కావచ్చు, ఇంతకుముందు నువ్వు చేసినటువంటి రివిజన్ కావచ్చు, ఇంతకుముందు నువ్వు ఏదైతే చదివిన పుస్తకాల కంటే ఇంకా అనేక రకమైనటువంటి పుస్తకాలు అనేటువంటిది నువ్వు చేయాల్సిన అవసరం ఉంది అనేటువంటిది ఒక హింట్ వచ్చింది మీకు ఒక టెట్ ఎగ్జామ్ అనేటువంటిది. కాబట్టి టెట్లో మార్కులను చూసి భయపడేదానికంటే డిఎస్సిలో ఉద్యోగం సాధించడానికి నీ యొక్క ప్లాన్ అనేటువంటిది వేసుకుంటే చాలా బాగుంటుంది మిత్రమా. ఎందుకంటే డిఎస్సి ఎగ్జామ్ ఉంటుందా ఉండదా, డిఎస్సి ఎగ్జామ్ అనేటువంటిది పోస్ట్ పోన్ అవుతుందంట కదా. అసలు డిఎస్సిలో ఎస్జిటి సిలబస్ చదవాలనుకున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మహా టఫ్ అండి. ఎందుకంటే మనది మ్యాథమెటిక్స్ బ్యాక్గ్రౌండ్ ఉంటే సైన్స్ కూడా చదవాలి, మనది సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉంటే మ్యాథమెటిక్స్ చదవాలి, నీకు ఇంగ్లీష్ బ్యాక్గ్రౌండ్ ఉంటే నువ్వు తెలుగు కూడా చదవాలి. అంటే ఒక ఎస్జిటి ఎగ్జామ్ అనేటువంటిది నిజంగా చెప్పాలంటే ఎంత సమయం ఇచ్చినా కానీ తక్కువనే ఎస్జిటి ఎగ్జామ్కు. కాబట్టి ఎవరైతే డిఎస్సికి బలమైన సంకల్పంతో ఎలాగైనా ఉద్యోగం సాధించాలని దృఢ సంకల్పంతో ఉన్నటువంటి ఎస్జిటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా అదే అదే పదే పదే అనేటువంటి క్వశ్చన్ని మనం రిపీట్ చేసుకోవాలి, పదే పదేగా రివిజన్ చేసుకోవాలి, ఎగ్జామ్స్ రాయాలి, ప్రాక్టీస్ ఎగ్జామ్స్ చేయాలి, రివిజన్స్ చేయాలి. ఇదే పనిలో మనం ఉంటే మాత్రమే సక్సెస్ సాధించగలం మిత్రమా. ఒక్కసారి ఆలోచించండి. ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది నాకు తెలుగు సబ్జెక్ట్ అంటే ఇష్టం అనుకో తెలుగే చదువుతూనే ఉంటారు, నాకు ఇంగ్లీష్ అంటే ఇష్టం అనుకోండి ఇంగ్లీష్ చదువుతూనే ఉంటారు. పకడ్బందీగా ఒక ప్లాన్ అనేటువంటిది ఉండాలి. ఏ సబ్జెక్టుకు ఎన్ని మార్కులు అనేటువంటిది క్లారిటీ ఉన్న తర్వాత ఏ సబ్జెక్టుకు ఎన్ని రోజులు చదవాలనేటువంటిది ఒక ప్లాన్ వేసుకోవాలి. ఆ ప్లాన్ ప్రకారం మనం ముందుకు వెళ్తేనే సక్సెస్ సాధించగలం మిత్రమా. కాబట్టి ఆలోచించండి. ఇప్పటికే బార్డర్లో మార్కులు ఉన్నాయని, ఆ బార్డర్లో వచ్చినందుకు రీజన్ ఏమైనా కావచ్చు కాక, కానీ డిఎస్సిలో ఉద్యోగం సాధించడం ఎలా అనేటువంటి దానికి ఆలోచనతోటి ఉండాలి. డిఎస్సిలో ఉద్యోగం సాధించాలంటే ఇంకా ఆలోచించుకుంటే కాదు, ఆచరణలో పెట్టి తప్పకుండా అనుకున్నది సాధించే వైపుగా నీ ప్రయాణం ఉండాలి. కాబట్టి నేను ఎస్జిటి అభ్యర్థులకు మెయిన్గా చెప్తూ ఉన్నాను, మీకు తప్పకుండా మంచి వేకెన్సీస్ అనేటువంటిది ఉంటాయి మిత్రమా. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ కరెక్ట్గా వినియోగించుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు ఉద్యోగం అనేటువంటిది సాధించగలుగుతారు. కాబట్టి అనుకున్నదొకటి అయ్యిందొకటి అనేటువంటిది చెప్తూనే ఉంటారు. నువ్వు అనుకున్నది ఒకటి ఉంటే అవుతున్నది ఒకటి, కానీ దేంట్లో మార్కులు కోల్పోతున్నావో అనే సబ్జెక్ట్ను పక్కన తీసి దాంతో మనమేంటో మనమేంటో చూపించాలి. మనము భయపెడితే సబ్జెక్టు భయపడి మనకు వచ్చేస్తుంది. కాబట్టి భయపెట్టడం అంటే ఏదో భయంకరంగా మనము ఇది చేయడం కాదు, భయంకరంగా చదవడం. అలా చదివితే కాన్సెప్ట్ దొరికితే తప్పకుండా మీరు సక్సెస్ సాధించగలరు. కాబట్టి ఎస్జిటి అభ్యర్థులకు ఎవరైతే ఉన్నారో మెయిన్ రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు వేరే దాని గురించి ఆలోచన చేయకండి. మీకున్నటువంటి సిచ్యువేషన్ని మీరు కరెక్ట్గా వినియోగించుకోండి. ఇంకా స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు అయితే అన్న మరీ పోస్టులు ఘోరం, సెవెంటీ పర్సెంట్ అనేటువంటిది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉంటే బాగుంటుంది, కానీ థర్టీ పర్సెంటే ఉంది అనేటువంటిది. నిజంగా చెప్పాలంటే పన్నెండు వేలు పదకొండు వేలు ఉన్నప్పుడే మనకు ఒకటి రెండు మూడు ఉండే, మరి ఈసారి ఉంటుందా ఉండదా అనేటువంటిది అనుమానం అయితే మనకైతే రేకెత్తుతూ ఉంది. కానీ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి నేను చెప్పేది ఏమిటంటే, గురుకుల కావచ్చు, మోడల్ స్కూల్ కావచ్చు, వీటిని కూడా నేను చదువుతా అనేటువంటిది కాన్సెప్ట్ మీలో ఉంటే మాత్రమే కొనసాగించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో ఏది ఏమైనా బార్డర్లో కాదు మిత్రమా, నువ్వు ఉన్నటువంటి సిచ్యువేషన్ అర్థం చేసుకో. మీ అమ్మా నాన్న కళ్ళలో ఆనంద బాష్పాలు, నీ కుటుంబ సభ్యుల యొక్క జీవితాలు నీ జీవితంతో మార్చగలిగేటువంటి ఒక సమయం ఆసన్నమైంది. దానికోసం పోరాటం చేయాలి, దానికోసం ఆరాటపడుతున్నావు, దానికోసం ఫలితం వచ్చేంత వరకు విశ్రమించకుండా ముందుకు సాగాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంగ్లీష్కి సంబంధించినటువంటి అనేక క్లాసులు అనేటువంటిది మీకు ఫ్రీగా ఇస్తున్నాను కాబట్టి వాటిని వినియోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. మన యాప్లో మీకు పీడిఎఫ్ అనేటువంటిది ఫ్రీగా మీకు అందిస్తున్నాను కాబట్టి వాటిని వినియోగించుకొని ఒక్కొక్క మెట్టు రోజు కొద్దిగా ఎక్కుతూ ఉంటే తప్పకుండా మన లక్ష్యాన్ని చేరుకోగలం. ఆ వైపుగా మన అందరి ప్రయాణం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.